Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు, OG సినిమాలపై అభిమానుల్లో మంచి బజ్ కొనసాగుతూనే ఉంది. అయితే ప్రస్తుతం ఈ రెండు సినిమాల షూటింగ్ లో పెద్ద మార్పు ఏమీ జరగకపోయినా వీటి గురించి వార్తలు మాత్రం నిత్యం రోజు వింటూనే ఉన్నాం. హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ డేట్ పై క్లారిటీ ఉన్న ఓజీ టీం మాత్రం పవన్ కళ్యాణ్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మధ్య తమన్ ఒక ఇంటర్వ్యూలో ఓజీ మూవీ ఫస్ట్ సింగిల్ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చాడు. ఫైర్ స్టార్మ్ అనే టైటిల్ తో ఈ పాట ఇప్పటికే రెడీ అయిందట. తమిళ హీరో సింబు ఈ పాట పాడగా తమన్ దీన్ని షూటింగ్ తిరిగి ప్రారంభించిన తర్వాతే రిలీజ్ చేయాలని భావిస్తున్నాడట. ఇప్పుడే ఈ సాంగ్ రిలీజ్ చేస్తే సినిమా మీద ఉన్న క్రేజ్ ను ఎక్కువ కాలం కొనసాగించలేమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అందుకే సినిమాకు సంబంధించి కొత్త షెడ్యూల్ స్టార్ట్ అయిన తర్వాతే ఈ పాట విడుదల చేస్తే సినిమాపై మరోసారి పెద్ద బజ్ వస్తుందని టీం భావిస్తోంది. ఇప్పటికే ఓజీ సినిమాకు సంబంధించిన చాలా షూటింగ్ పూర్తి చేసేశారు. కానీ మిగిలిన భాగాన్ని పూర్తి చేయడానికి పవన్ డేట్స్ రావాల్సి ఉంది. ఇదే పరిస్థితి హరిహర వీరమల్లు సినిమా విషయంలో కూడా ఉంది. పవన్ ప్రస్తుతం రాజకీయ కార్యక్రమాలతో, కుటుంబ బాధ్యతలతో బిజీగా ఉన్నారు. దీంతో ఈ సినిమా షూటింగ్ మళ్ళీ మొదలవ్వడానికి కొంత టైం పడనుంది. ఓజీ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుండగా విలన్ గా ఇమ్రాన్ హష్మి కనిపించనున్నాడు. అలాగే అర్జున్ దాస్, శ్రీయారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్ శ్యామ్ తదితరులు కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. సుజిత్ దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా విడుదలపై అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.